ఉన్నటువంటి సురత్ బాంబే డిస్కౌన్ స్టోర్ సురత్ బాంబే డిస్కౌన్ స్టోర్ నుంచి మీకోసం మళ్ళీ తెచ్చేసాను పార్ట్ టూ స్పెషల్ కాటన్ క్లోజింగ్ వీడియో చాలా మంది అడిగారండి రిక్వెస్టెడ్ వీడియో కాటన్ ఐటమ్ అన్నా మనం ఇచ్చిన ఐటమ్ బాగుంది సిక్స్టీన్ శారీస్ ది సో అలాగే మంచి ప్రైస్ ఇచ్చావు మంచి క్వాలిటీ ఇచ్చావు సో అలానే ఇంకొక వీడియో చేయమని అడుగుతున్నారు సో అప్పుడైతే స్టాక్ లేదు ఇప్పుడైతే మీకోసం స్టాక్ రెడీ అయిపోయింది సో ఈ రోజు కాటన్ క్లోజింగ్ స్పెషల్ వీడియో పార్ట్ టూ లో ఈ రోజు మీకు అందిస్తున్న మళ్ళీ లక్కీ ఛాన్స్ స్పెషల్ కలెక్షన్ కాటన్ సో అసలు మిస్ అవ్వద్దు కొత్తగా చూసేలా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మంచి మంచి వీడియోస్ మన నుంచి గ్యారంటీగా ఉన్నది నెక్స్ట్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ రోజు కాటన్ క్లోజింగ్ సేల్ లో ఏం ఆఫర్ ఇవ్వబోతున్నాను ఏం ఐటమ్ ఇవ్వబోతున్నాను ఓ లుక్ చేద్దాం గుంటూరులో ఉంటుందండి గుంటూరు సిటీ మార్కెట్ మన షాప్ పేరు ఛానల్ పేరు ఒకటేనండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు లో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఓకేనా మన షాప్ కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా శారీస్ ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా టాప్స్ కిట్స్ వేరు లెగిన్స్ ఇర్ఫీస్ అన్ని రకాల మోడల్స్ డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్గా ఉంటాయి సో ఈ రోజు కాటన్ క్లోజింగ్ స్పెషల్ వీడియోలో ఏం చూపిస్తున్నాము ఏం వెరైటీ ఉందో లుక్ చేశాను కాటన్ క్లోజింగ్ లో మీకైతే అయితే నేనేమోతున్నాను చాలా చాలా హెవీ కలెక్షన్ అండి చాలా చాలా హెవీ కాటన్ ఉంటుంది సో ఈ కాటన్ క్లోజింగ్ స్పెషల్ లో మీకు ఇస్తున్న స్పెషల్ వెరైటీ ఏంటో చూసే ముందు ఈ దీంట్లో వచ్చేసి ఈసారి టూ టైప్స్ అందిస్తున్నానండి మీకు కాటన్ చీరలు జాకెట్ ఉన్నది ఒక ఐటమ్ జాకెట్ లేనిది ఒక ఐటమ్ క్లారిటీగా వినండి విత్ బ్లౌజ్ ఇప్పుడు ఇస్తున్నాను విత్ బ్లౌజ్ ఇస్తున్నాను రెండింటికి డిఫరెన్స్ చెప్తాను మోడల్స్ చెప్తాను చూడండి ఫస్ట్ ఐటమ్ అయితే మీకు ఇప్పుడు నేను మీకు ఇక్కడ వేస్తుంది క్వాలిటీ అయితే మటు చాలా చాలా హెవీ క్వాలిటీ అండి సూపర్ గా ఉంటుంది ఇది వచ్చేసి కాటన్ విత్ బ్లౌజ్ అంటే జాకెట్ ఉండదు ఓకేనా జాకెట్ ఉండదు సరే ఇటువైపు అన్ని కూడా జాకెట్ ఉన్నవి రెండింటికి డిఫరెన్స్ చెప్తాను కంపెనీ చెప్తాను కన్ఫ్యూజ్ ఉండదు మీకు క్లారిటీగానే ఉంటుంది ఫస్ట్ అయితే జాకెట్ లేనివి చీరలు చూపిస్తాను చూడండి జాకెట్ లేని చీరలు ఇవన్నీ కూడా కాటన్లో ఏం రేట్ పడతాయి ఏంటి అనేది కూడా మొత్తం మీకు ఇవన్నీ డీటెయిల్ అందిస్తాను చూడండి మొత్తం కూడా క్వాలిటీ అయితే చాలా ఫస్ట్ బెస్ట్ ఉంటుందండి క్వాలిటీ అన్నీ కూడా నెక్స్ట్ ఇవన్నీ కూడా సూపర్గా ఉంటుంది ఇవన్నీ కూడా ఒరిజినల్ కాటన్ అండి వీటన్నిటికీ కూడా జాకెట్ రావు జాకెట్ రానిది ఏం రేట్ ఇస్తాను జాకెట్ వచ్చేది ఏం రేట్ ఇస్తాను అసలు ఆఫర్ ఏంటి అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఐటమ్ చూడండి ఫస్ట్ డిజైన్స్ చూడండి ఫస్ట్ ఏం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది ఫస్ట్ డిజైన్స్ చూడండి ఇవన్నీ కూడా జాకెట్ లేని వాటిలో డిజైన్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఇవన్నీ కూడా పవన్ కార్ట్ అంటారండి ఇవన్నీ కూడా చాలా మంచి బ్రాండెడ్ కార్స్తున్నాను మీకు అన్ని కూడా చూడండి ఇవన్నీ కూడా జాకెట్ లేని మొత్తం మిక్కర్ కాట్ను పోచంపల్లి కార్ట్ను మీ డిజైన్స్ కూడా చాలా చాలా మీనా గుర్తిస్తాయి ఇవన్నీ కూడా జాకెట్ లేని ఐటమ్స్ అండి ఇప్పుడు నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే జాకెట్ ఉన్నవి జాకెట్ లేనివి రెండు ఇస్తున్నాను చూడండి మీకైతే ఇప్పుడు ఇవన్నీ కూడా జాకెట్ లేనివి జాకెట్ లేని చీరలు కాటన్వి నూట తొంభై రూపాయలు పడతాయి ప్యూర్ కాటన్ అండి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ జాకెట్ లేనివి ఎనిమిది చీరలు వస్తాయి ఒక పార్సిల్లో ఎనిమిది వస్తాయి ఎనిమిది ఇంటూ నూట తొంభై రూపాయలు ఓకేనా జాకెట్ ఉన్నవి ఇవన్నీ కూడా జాకెట్ ఉన్నవి ప్యూర్ కాటన్ హండ్రెడ్ పర్సెంట్ జాకెట్ ఉన్నవి ఎనిమిది వస్తాయి రెండు వందల నలభై రూపాయలు చూసారు కదా జాకెట్ ఉన్నవి జాకెట్లు లేనివి రెండు ఎనిమిది ఎనిమిది మొత్తం పదహారు చీరలు ఒక పార్సిల్లో పదహారు చీరలు వస్తాయండి ఎనిమిది జాకెట్లు లేనివి వస్తాయి ఎనిమిది జాకెట్లు ఉన్నవి వస్తాయి సో రెండు కలిపితే పదహారు చీరలు వస్తాయి మీకు టోటల్ అమౌంట్ ఇది అవుతుంది సో టోటల్ అమౌంట్ ఇది అవుతుంది ఓకేనా మీకు మీ వీడియోలో క్లారిటీగా మీకు ఫోన్ పే నెంబర్ ఇస్తాము అట్లాగే ట్రాన్సాక్షన్స్ దేని చేయాలి మీరు ఆర్డర్ దేని పెట్టుకోవాలి నెంబర్స్ ఇస్తాము జాగ్రత్తగా గమనించండి స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది వీలైనంత వరకు గా బుక్ చేసుకోండి ఇప్పుడు జాకెట్ లేని డిజైన్స్ చూపిస్తున్నాను ఫస్ట్ అయితే జాకెట్ లేని డిజైన్స్ చూసేయండి నెక్స్ట్ ఇవన్నీ కూడా జాకెట్ లేని డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త ఫ్రెండ్స్ అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ చూడండి మొత్తం కూడా చాలా అంటే చాలా హెవీ ఉంటాయి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఐటెంలో స్పెషల్ ఏంటంటే జాకెట్ ఈ జాకెట్ లేవు అని చెప్పాం కదా మనం ఇట్లా ఒక స్పెషల్ జాకెట్ వస్తుంది కావాలంటే వాడుకోండి లేదంటే వదిలేసేయండి సో ఇది ఇట్లా ఈ శారీస్కి జాకెట్ లేని వాటికి నూట తొంభై రూపాయలు ఉన్నాయి కదా జాకెట్ లేని వాటికి దాంట్లో ప్రతి దాంట్లో కూడా కామన్గా ఇది ఒక బ్లౌజ్ ఉంటుంది కావాలంటే వాడుకోండి లేదంటే పక్కన పడేసేయండి లేకుండానే అమ్మండి మీకు జాకెట్ లేని రేటే ఇస్తున్నా నూట తొంభై రూపాయలకి ప్రతి దాంట్లో కూడా ఇలాంటి బ్లౌజ్ అనేది ఒకటి ఉంటుంది ఏది జాకెట్ లేని దాంట్లో ఇలాంటి బ్లౌజ్ ఒకటి ఉంటుంది మీరు ఏంటంటే కస్టమర్కి అక్కడ నచ్చితే ఇవ్వండి లేకపోతే తీసి పక్కన పడే సమ్మెండి క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే చూడండి ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నాను కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు జాకెట్ ఉన్నాయి ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను అరే అన్న వైట్ బ్లౌజ్ వచ్చేసింది ఏంటనుకున్నారా అట్లా గనక మీకు వైట్ బ్లౌజ్ వస్తే జాకెట్ లేని ఐటమ్ అది అంతా కూడా చూడండి కలర్స్ ప్యూర్ కాటన్ అండి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది నో రిమార్క్ హ్యాపీగా కొనుక్కోవచ్చు ఏమి ఇబ్బంది ఉండదు మంచి ఐటమ్ ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ ఏమన్నాయి ఇంకో బండిల్ ఓపెన్ చేద్దాం చూడండి అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ లేటెస్ట్ బండిస్ ఇంకా డిజైన్స్ ఇవన్నీ కూడా కేవలం నూట తొంభై రూపాయలు జాకీస్ అనమాట అని వైట్ జాకెట్ వస్తుంది స్పెషల్ డిజైన్ అన్నీ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి అసలు విశ్వ చాలా మంది అడుగుతున్నారు అన్న కాటన్ శారీస్ ఆఫర్ పెట్టండి అని సో చూసారు కదా ఇవన్నీ కూడా జాకెట్ లేనివి వీటిల్లో నుంచి మీకు ఎనిమిది శారీస్ వస్తాయి ఓకేనా ఇప్పుడు జాకెట్ ఉన్న శారీస్ చూద్దాం చూసారు కదా ఇప్పుడు బ్లౌజ్ లేనివి చూసారు కదా ఇప్పుడు మీరైతే బ్లౌజ్ లేని శారీస్ ఎనిమిది వస్తాయండి బ్లౌజ్ ఉన్న శారీస్ ఎనిమిది వస్తాయి ఓకేనా బ్లౌజ్ లేనివి నూట తొంభై రూపాయలు పడతాయి బ్లౌజ్ ఉన్నవి రెండు వందల నలభై రూపాయలు పడతాయి ఇవన్నీ కూడా ప్యూర్ కాట్నే వస్తుందండి మీకు ఇప్పుడు బ్లౌజ్ లేని శారీస్ చూసారు కాబట్టి బ్లౌజ్ ఉన్న శారీస్ మీకు ఇప్పుడు చూపిస్తాను ఇప్పుడు మీకు చూపించేయండి బ్లౌజ్ ఉన్న శారీస్ ఇవన్నీ కూడా బ్లౌజ్ ఇవ్వండి బ్లౌజ్ ఇట్లా కాంబినేషన్ ఇవన్నీ కూడా చీరా జాకెట్ ఎట్లా వస్తుంది మన పర్ఫెక్ట్ కాంబినేషన్స్ ప్యూర్ కాటన్ అండి ప్యూర్ చీరా జాకెట్ వస్తుంది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ దీంట్లో అయితే రిమార్క్ ఏమీ ఉండదు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు చక్కగా ప్రింట్ డ్యామేజ్ లాంటివి ఉండవు అంత కూడా ఒరిజినల్ కాటన్ వస్తుంది ఓకేనా ఒరిజినల్ కాటన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది దీంట్లో ప్యూర్ ప్యూర్ కాటన్లో ఉన్న డిజైన్స్ మోడల్స్ ఏంటో చూద్దాం మీకు వచ్చేసి ఆఫర్ ఏంటంటే వీటిల్లో నుంచి ఎనిమిది జాకెట్లు ఎనిమిది జాకెట్ ఉన్నవి ఎనిమిది మొత్తం పదహారు వస్తాయి మరి జాకెట్ ఉన్నవి మేము ఎట్లా గుర్తుపట్టాలన్నారు రెండు మిక్స్ చేసి వేస్తావు కదా అంటా సో జాకెట్ ఉన్న ప్రతి ఐటమ్ కూడా సిటిజన్ కాటన్ అని వస్తుంది అయితే జాకెట్ ఉన్నవి అన్ని కూడా ఇట్లా వస్తుంది కంపెనీ సిటిజన్ విత్ బీపీ అంటే బ్లౌజ్ పీస్ విత్ బ్లౌజ్ పీస్ అని వస్తుంది ఒరిజినల్ రిమార్క్ ఒరిజినల్ ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది ఐటెం వచ్చేసి కృష్ణా కాటన్ మీ అందరికి ఐడియా ఉంది మామూలుగా జనరల్గా అమ్మే వాళ్ళకి మంచి బ్రాండెడ్ క్వాలిటీ ఇది వచ్చేసి బ్లౌజ్ ఉన్న క్వాలిటీని ఇలా గుర్తుపట్టాలి బ్లౌజ్ లేనిది ఎట్లాగన్నా బ్లౌజ్ లేనిది ఇట్లా వస్తాయి ఇట్లా పవన్ అని ఇట్లా మీరా అని నెక్స్ట్ ఇట్లా అర్పిత అని ఇవన్నీ కూడా బ్లౌజ్ లేని కంపెనీలు బ్లౌజ్ ఉన్నది మాత్రం ఒకే ఒక కంపెనీ సిటిజన్ కంపెనీ ఓకేనా ఇప్పుడైతే బ్లౌజ్ ఉన్న వాటిల్లో డిజైన్స్ చూస్తున్నాం మనం అది ఏమి డిజైన్స్ అన్నీ కూడా మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ ఎవ్వరు మిస్ చేసుకోవచ్చు మీకు వచ్చేసి ఇది స్పెషల్ ఆఫర్ కాటన్ క్లోజింగ్ ఆఫర్ కింద ఇస్తున్న ఆఫర్ అండి ఇవన్నీ కూడా బ్లౌజ్ మొత్తం కూడా కాంబినేషన్స్ అండి ఇది వచ్చేసి పక్కా పర్ఫెక్ట్గా మీకు ఫోటోలో అయితే ఏదైతే ఉంటుందో ఫోటోలో ఏముంటుందో బ్లౌజ్ అదే ఉంటుంది శారీ కూడా అదే ఉంటుంది అదే గుర్తు ఒరిజినల్కి నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు బ్లౌజ్ ఉన్న వాటిలో వెరైటీస్ చూపిస్తున్నాం ఇవన్నీ కూడా బ్లౌజ్ ఉన్నవి ఇప్పుడు మీకు వచ్చేసి ఎనిమిది చీరలు బ్లౌజ్ లేనివి ఎనిమిది చీరలు బ్లౌజ్ ఉన్నవి వస్తాయి కేవలం మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ బ్లౌజ్ లేనివి నూట తొంభై బ్లౌజ్ ఉన్నవి రెండు వందల నలభై డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అన్నీ కూడా కొత్త మోడల్స్ ప్రతి దాంట్లో కూడా మీకు బ్లౌజ్ ఉంటుంది చూపించాలి మీకు అది కూడా డిజైన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నీ కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ మొత్తం ఎనిమిది చీరలు వస్తాయండి బ్లౌజ్ ఉన్నవి ఎనిమిది బ్లౌజ్ లేనివి ఎనిమిది డిజైన్స్ బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా ఓకేనా ఇవన్నీ కూడా కేవలం మీకు సేమ్ ప్రైస్ డిజైన్ చాలా ఉన్నాయి డిజైన్స్ వీటిలో నుంచి ఎనిమిది అండి లేదన్నా మాకు బ్లౌజ్ లేనివే ఒక ఇరవై కావాలి అంటే సో అలాగైనా తీసుకోవచ్చు బ్లౌజ్ ఉన్నవే ఒక ఇరవై కావాలి సో అలాగైనా తీసుకోవచ్చు ఆఫర్ ఏంటంటే అవి ఎనిమిది ఇవి ఎనిమిది బ్లౌజ్ ఉన్నవి ఎనిమిది బ్లౌజ్ లేనివి ఎనిమిది తీసుకుంటే మీకు ఈ రేటు పడతాయి అని చెప్తున్నా లేదన్నా మాకు ఈ నూట తొంభై రూపాయలు బ్లౌజ్ లేని ఇరవై చీరలు కావాలన్నా తీసుకోవచ్చు యాభై చీరలు కావాలన్నా తీసుకోవచ్చు ముప్పై కావాలన్నా తీసుకోవచ్చు పది కావాలన్నా తీసుకోవచ్చు మీ చాయిస్ ఓకేనా నెక్స్ట్ బ్లౌజ్ ఉన్నవి బ్లౌజ్ ఉన్నవి కూడా మాకు అంతే కావాలన్నా బ్లౌజ్ లేనివి మాకు నడవు బ్లౌజ్ ఉన్నవే నడుస్తాయి సో బ్లౌజ్ ఉన్నాయే కావాలి మాకు ఇరవై చీరలు కావాలి ముప్పై చీరలు కావాలి యాభై చీరలు కావాలంటే అది మీ ఇష్టం లేదన్నా బ్లౌజ్ ఉన్నవి వద్దు మాకు బ్లౌజ్ లేని కావాలి ఒక ఇరవై చీరలు అంటే మీ ఇష్టం మినిమం పదహారు చీరలు అండి ఆ పైన మీ ఇష్టం మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల నలభై రూపాయలు బ్లౌజ్ ఉన్నవి మొత్తం కూడా హెవీ హెవీ ప్రింట్స్ హెవీ హెవీ మోడల్స్ ఎక్కడ డిజైన్స్ అని పటోల డిజైన్స్ అని పోచంపల్లి డిజైన్స్ అని చూడండి చక్కగా మోడల్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా ల లక్కీ సో అస్సలు మిస్ చేసుకోవద్దు పోయేసారి ఆయన మిస్ ఉంటే మాత్రం డిసప్పాయింట్ అవద్దు ఈసారి వీడియో చూస్తే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి కాసేపా బుక్ చేసుకుందాం కసేపా కాల్ చేద్దాం కసేపా మెసేజ్ పెడదాం సాయంత్రం బుక్ చేసుకుందాం అనుకుంటే మీ ఇష్టం అప్పుడు దాకైతే ఉండవు వీటిలో నుంచి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వాటిల్లో నుంచి ఏవైనా ఎనిమిది వస్తాయండి అందుకే మీకోసం ఏ గొడవ లేకుండా అన్ని డిజైన్స్ చూపిస్తున్నాం మళ్ళీ ఆ డిజైన్ ఉంది ఈ డిజైన్ ఉంది నాకు అది రాలేదు ఇది రాలేదు అంటూ ఉంటారు అలాంటి గొడవ లేకుండా ఇప్పుడు మీకు చూపించిన వాటిలో నుంచి ఏవైనా ఎనిమిది వస్తాయి బ్లౌజ్ ఉన్నవి బ్లౌజ్ లేనివి ఎనిమిది వస్తాయి అదే ఆఫర్ ఇట్లాగా బ్లౌజ్ ఉన్నవి ఎనిమిది బ్లౌజ్ లేనివి ఎనిమిది మొత్తం పదహారు చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ రేట్ ఇవి లేదు మాకు సపరేట్గా బ్లౌజ్ లేని ఒక ఇరవై కావాలి బ్లౌజ్ ఉన్న ఒక యాభై కావాలన్నా కూడా ఇస్తాం ఓకేనా నెక్స్ట్ చూసారు కదా డిజైన్స్ మోడల్స్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఐటమ్ అయితే లిమిటెడ్గా ఉంది సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఆ కాటన్ శారీస్ కావాలను అనుకున్న వాళ్ళు మాత్రం అసలు మిస్ ఈ స్పెషల్ వీడియో కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోస్ మంచి మంచి ఆఫర్స్ మన ఛానల్ నుంచి ఖచ్చితంగా వస్తే ఈ వీడియో లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ఈ వీడియో వరకు ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఓకేనా కాటన్ క్లోజింగ్ ఆఫర్ ఈ రోజుతో క్లోజ్ చేసేస్తున్నాము కార్టన్ కాటన్ క్లోజింగ్ ఆఫర్ అనేది సో వీరంత త్వరపడండి వీరంతా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి మళ్ళీ నెక్స్ట్ ఒక స్పెషల్ క్యాట్లాగ్స్ వీడియో రెడీ అయిపోతుంది మీకోసం ఒక స్పెషల్ కేటలాగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఉంటామని బాయ్